గ్యాస్ డెలివరీ బాయ్కు కోటిన్నర జాక్పాట్. ఇంటింటికి గ్యాస్ సరఫరా చేసే ఓ యువకుడు ఫ్యాంటసీ క్రికెట్ గేమ్లో జాక్పాట్ కొట్టాడు. డ్రీమ్ 11 యాప్లో గేమ్ ఆడిన అతడు ఏకంగా కోటిన్నర కైవసం చేసుకున్నాడు. అవును, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇంటింటికి గ్యాస్ సరఫరా చేసే ఈ యువకుడు అనమాట. ఫ్యాంటసీ క్రికెట్ గేమ్లో జాక్పాట్ కొట్టాడు. డ్రీమ్ 11 యాప్లో గేమ్ ఆడి ఏకంగా కోటిన్నరకు పైగా సొంతం చేసుకున్నాడు. బీహార్లోని అరారియా జిల్లా పటేగనా గ్రామానికి చెందిన సాదిక్ స్థానికంగా ఓ ఏజెన్సీలో గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. క్రికెట్పై ఆసక్తి ఉన్న సాదిక్ గత నెల 14న జరిగిన భారత్ ఆఫ్ఘనిస్తాన్ T20 match సందర్భంగా 29 రూపాయలు పెట్టి డ్రీమ్ యాప్లో గేమ్ ఆడాడు. ఈ మ్యాచ్లో 974.5 పాయింట్లతో తొలి స్థానంలో నిలిచి కోటిన్నర గెలుచుకున్నాడు. ప్రస్తుతం సాదిక్ ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. మరోవైపు ఈ విషయంపై గ్యాస్ ఏజెన్సీ డైరెక్టర్ జితేంద్ర స్పందిస్తూ సాదిక్ బ్యాంక్ ఖాతాకు డబ్బులు వచ్చిన వెంటనే వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ చేశామని కూడా తెలిపారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకుంటే సాదిక్ ఒక్కసారిగా కోటీశ్వరుడు అయితే అయిపోయాడు అనమాట. అయితే ఇటువంటి అయితే ఎవరో కూడా ఎంకరేజ్ అయితే చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇటువంటి గేమ్స్ అనేవి ఆడకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.